Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త recipe తో మీ ముందుకు వచ్చాను. ఇవాళ recipe వచ్చేసి simple and tasty egg gravy curry. Egg gravy కర్రీని మీరు ఎన్నో స్టైల్లో ఎన్నోసార్లు చేసే ఉంటారండి. అందులో ఇది ఒక వెరైటీ. ఇలా ఎగ్ కర్రీని ఇలా సింపుల్గా రెడీ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ ఎగ్ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకోవాలి. అందులో ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడిన తర్వాత సన్నగా పొడుగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. ఇలా వీలైనంత సన్నగా పొడవుగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత మీరు ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 8 నుండి 10 వరకు పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో బాగా పండిన 2 మీడియం సైజ్ టమాటాలని పొడవుగా తరిగి వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. బాండిపై మూత పెట్టి ఉడికించుకున్నట్లయితే టమాటా తొందరగా సాఫ్ట్గా మగ్గిపోతుంది. తర్వాత ఈ కర్రీ రెడీ చేసుకోవడానికి ఎగ్స్ని ముందే ఉడికించుకొని రెడీ చేసి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ డజన్ ఎగ్స్ తీసుకున్నాను. ఉడికించుకొని పొట్టు తీసి ఇలా ప్లేట్లోకి రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక్కొక్క ఎగ్గుని తీసుకొని ఇలాంటి ఫోర్క్ స్పూన్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఎగ్ చుట్టూ కూడా ఇలా ఘాట్లు పెట్టుకోండి. తర్వాత చూడండి, టమాటా కూడా మగ్గిపోయింది. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో బాగా మగ్గిన తర్వాత ఇందులోనే కొన్ని పుదీనాకులు వేసుకోవాలి. పుదీనాని మరి ఎక్కువగా కాకుండా కొంచెం మాత్రమే వేసుకోండి. తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర నేను ఇక్కడ మీడియం సైజ్ కట్ట మొత్తం శుభ్రంగా కడిగి ఈ విధంగా మొత్తం వేసాను. కొత్తిమీరను వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పుదీనా కొత్తిమీర కొంచెం ఫ్రై అయ్యేంత వరకు అలాగే ఉంచాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఈ పుదీనా కొత్తిమీర కొద్దిసేపు ఫ్రై అయ్యేంత వరకు అలాగే ఉంచి కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఇక్కడ పుదీనా కొత్తిమీర ఫ్రై అయిపోయింది. అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నిటిని కూడా ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా మనం స్టవ్ పైన బాండి పెట్టుకుని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చిటికెడంత పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి.
పసుపు కారం వేసిన తర్వాత ఉడికించుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ని కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాండీలో ఎగ్స్ వేసిన తర్వాత గరిటెతో కాకుండా బాండీ అంచులు పట్టుకొని ఇలా చుట్టూ తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం ద్వారా ఎగ్స్ అనేది అన్ని సైడ్లు కూడా ఈక్వల్గా ఫ్రై అయిపోతాయి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గరిటెతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని ఫ్రై చేసుకుంటూనే స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా ముక్కలు అనేది చల్లారిపోయాయి. ఇలా చల్లగైన తర్వాత అన్నిటిని కూడా ఇలా మిక్సీలోకి తీసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక సైడ్ ఎగ్స్ని ఫ్రై చేసుకుంటున్నాం కదా, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇలా ఎగ్స్ పైన సాల్ట్ వేసి ఫ్రై చేయడం ద్వారా ఎగ్స్ చప్పగా లేకుండా చాలా రుచిగా ఉంటాయి. చూడండి, ఒక సైడ్ మనం ఈ మసాలాని మిక్సీ పట్టుకుంటున్నాం కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఓ ప్లేట్లోకి తీసుకుందాం. ఇంతేనండి, ఎగ్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం చెక్క, అర ఇంచు చెక్క వేసుకోండి. తర్వాత ఒక 3-4 లవంగాలు, ఒక 2 యాలకులు, 4-5 మిరియాలు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాజీరాను కూడా వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఒకటి మరాఠీ మొగ్గ వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మసాలాలని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర సాజీరా అనేది చిటపటలాడుతున్నప్పుడు ఇందులో ఇంకొక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇందులో కొత్తిమీర పుదీనా వేసాం కదా, మసాలా పేస్ట్ అనేది ఇలా గ్రీన్ కలర్లోకి వచ్చింది. మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, ఆయిల్ అనేది సైడ్లకి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది గడ్డలుగా లేకుండా చిలికి వేసుకోవాలి. ఇలా పెరుగు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి.
కొద్దిసేపు అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి, అలాగైతేనే అడగంటకుండా ఉంటుంది. తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. మన మసాలా పేస్ట్ మిక్సీ పట్టుకున్న మిక్సీలోనే కొన్ని వాటర్ని పోసి ఈ వాటర్ని ఇందులో పోయాలి. తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాండీపై మూత పెట్టి కొద్దిసేపు ఈ గ్రేవీని అంతా కూడా ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, మనకి ఇక్కడ గ్రేవీ ఉడకడం స్టార్ట్ అయింది. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలాలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఎగ్స్ని ఇలా గ్రేవీ ఉడికేటప్పుడు వేయడం ద్వారా ఆ గ్రేవీ అంతా కూడా ఎగ్లోకి పోయి ఎగ్స్ అనేది మరింత రుచిగా టేస్టీగా ఉంటాయి. తర్వాత బాండిపై మూత పెట్టి మధ్య మధ్యలో ఈ గ్రేవీని అంతా కూడా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ ఇలా పైకి వచ్చేసింది. మనకి ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ తిక్కుగా అయిపోయింది. ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చేసింది. మనకి ఇక్కడ కర్రీ రెడీ అయిపోయిందని తెలుస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి, గ్రేవీ బాగా తిక్కుగా అయిపోయింది. అలాగే కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసాం కదా, ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా తెలుస్తున్నాయి. చాలా రుచిగా ఉంది, పుల్ల పుల్లగా భలే బాగుందండి. ఇప్పుడు ఈ కర్రీని అంతా కూడా బాగా కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే simple and tasty egg spicy gravy curry ready అయిపోయింది. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి. ఇది మీ ఇంట్లో వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ఇది చపాతీ, పూరి, అన్నంలోకి అయితే అద్రిపోతుంది ఫ్రెండ్స్. లేట్ చేయకుండా మీరు రెడీ చేసుకోండి. ఈ రుచికరమైన కర్రీని రెడీ చేసుకొని ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.